హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Thavare Maruti, Youth India International channel. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రాత్రి ఒంటి గంటకు నాకు మెలకువ వచ్చి ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన వస్తే నిద్ర పట్టడం లేదు ఆ ఆలోచనకు. వెంటనే ఒక నోటు బుక్ తీసుకొని, పెన్ను తీసుకొని నా యొక్క ఆలోచనని నోటుబుక్లో రాసుకుంటూ పోయాను. అలా రాస్తూ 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 ఒక రెండు మూడు పేజీలు రాసేసాను. రాసిన తర్వాత ఆ యొక్క నా యొక్క ఆలోచనని మీ ముందు ఉంచాలని ఈ వీడియో రూపం మాధ్యమంలో మీకు తెలియజేస్తున్నాను. ఆ ఆలోచన ఏంటంటే, ప్రేమ వివాహాలకు ప్రోత్సహించే మార్గదర్శనంతో తల్లిదండ్రుల ఆలోచనలలో మార్పు. ఈ విషయం నాకు రాత్రి బాగా ఆలోచింపజేసింది. అయితే ఆ విషయాన్ని క్లుప్తంగా వివరిస్తాను. ప్రియమైన యువత తల్లిదండ్రులకు నా యొక్క మనవి. మన సమాజం ఆచారాలు సాంప్రదాయాలతో నిండిపోయి ఉంది. అయితే కాలంతో పాటు మన ఆలోచన విధానంలో కూడా మార్పులు రావాలి. అభివృద్ధి చెందడానికి మనం ఆధునికత, శాస్త్రీయ దృక్పథం మరియు వాస్తవికతను స్వీకరించి కులాంతర మతాంతర ప్రేమ వివాహాలకు మన పిల్లల సంతోషాన్ని దృష్టిలో ఉంచుకొని అంగీకరించాలి. ఇలాంటి వివాహాలు జరగడం వల్ల మన సమాజంలో వైవిధ్యాన్ని, సహనాన్ని, సమానత్వాన్ని, సోదరభావాన్ని పెంపొందిస్తాయి. ఈ మార్పు మన జీవితాలని జీవితాలను కా ఈ మార్పు మన జీవితాలను మార్చడమే కాకుండా సమాజాన్ని కూడా సన్మార్గంలో నడిపిస్తాయి. యువతకు నా యొక్క సూచనలు: ప్రేమకు గౌరవం ఇవ్వాలి. కులమో మతమో అడ్డు కారాదు. అది ఇద్దరి మనసులు కలిసే ఒక మంచి బంధం. మీరు ఎవరిని ప్రేమించినా వారిని మీ కుటుంబానికి ధైర్యంగా ప్రే పరిచయం చేయాలి.
సమానత్వం. మానవులందరూ ఒకటే అని గుర్తించండి. కులం, మతం, రంగు వంటి విషయాలు మన వ్యక్తిత్వాన్ని నిర్ణయించవు. మీ బంధాన్ని ఈ సమానత్వ భావనపై నిర్మించండి. ఆలోచనాత్మకంగా కుటుంబ సభ్యులతో మీ యొక్క భావాలను స్పష్టంగా ప్రేమతో వివరించాలి. వివాహానికి సంబంధించిన మీ ఆశయాలు, మీ నిర్ణయానికి గల కారణాలను మీ తల్లిదండ్రులకు తెలియజేయాలి. మానసిక బలాన్ని పెంపొందించుకోవాలి. మీరు మీరు ప్రేమించిన వ్యక్తితో జీవితాన్ని గడపడానికి, సహచ సహ సహజీవనం చేయడానికి ధైర్యం, సహనం, ప్రేమ కావాలి. కుటుంబం ఒత్తిడి ఉన్న ప్రశాంతంగా, బాధ్యతతో వ్యవహరించండి. తల్లిదండ్రులకు కూడా నా యొక్క మనవి. విశాల దృష్టి. తమ పిల్లల పట్ల తల్లిదండ్రులకు విశాల దృష్టి ఉండాలి. కులాలు, మతాలు మానవుడు సృష్టించే మాత్రమే మానవుడు సృష్టించినవి మాత్రమే. మన పిల్లల ఆనందం, భవిష్యత్తు కంటే కులాలు, మతాల ప్రాముఖ్యత పెద్దదేమి కాదు. పిల్లల భావాలను అర్థం చేసుకోండి. మీ పిల్లల భావజాలాన్ని తెలుసుకోవడానికి వారి మాటలు వినండి. ప్రేమ అనేది వారికి ఒక పద్ధతిలో జీవితాన్ని చూసే ఒక కొత్త మార్గం. సమాజంలో మార్పు. వివిధ కులాలు, మతాలకు చెందిన వ్యక్తులు పెళ్లి చేసుకోవడం వల్ల సమాజంలో స్నేహపూర్వకత, శాంతిని పెంచుతుంది. ఇది రాబోయే అన్ని తరాలకు మంచి చేసే సందేశం. మీ పిల్లల ప్రేమ బంధాలను మీ పిల్లల ప్రేమ బంధాలను కలిగి ఉన్న ఎవరితో కలిగి ఉన్న వారి వ్యక్తిత్వాన్ని, ఆలోచన విధానాన్ని గుర్తించి వారి యొక్క ప్రేమ బంధాన్ని గౌరవించండి. ఈ విధంగా ప్రేమ వివాహాలకు తల్లిదండ్రులు ఆమోదించడం, గౌరవించడం వల్ల వైవిధ్యంలో ఏకత్వం, కులాంతర మతాంతర వివాహాలు భారతదేశం వంటి వైవిధ్యభరిత దేశానికి అత్యుత్తమంగా భావించవచ్చు.
ఇలాంటి ప్రేమ వివాహాల వల్ల కుల వివక్షను, మతపరమైన వివాహాలు మతపరమైన ఆలోచనలను కూలగొట్టి సమానత్వానికి నాంది పలుకుతుంది. మరియు ప్రేమకు ఆజ్ఞాపత్రాలు అవసరం లేదు. స్వేచ్ఛను ఈ స్వేచ్ఛను మీరు గౌరవిస్తే మీరు మీ పిల్లల మనసులు గెలుస్తారు. మీ పిల్లలు ఈ రోజులలో విజ్ఞానం, స్వతంత్ర ఆలోచనలతో ముందుకు వెళ్తున్నారు. మీరు వారితో ఈ ప్రయాణంలో భాగస్వామిగా ఉంటే కుటుంబ బంధం మరింత బలపడుతుంది. కులాంతర, మతాంతర ప్రేమ వివాహాలు మన సమాజాన్ని అంగీకారానికి, సమానత్వానికి, సోదర భావానికి, అభివృద్ధికి దారితీస్తాయి. ఈ మార్పులను స్వీకరించడం సమాజానికి ఒక ముందడుగు. యువత ప్రేమను గౌరవించి ధైర్యంగా ముందుకు సాగాలి. తల్లిదండ్రులు ఈ మార్పుకు భాగస్వాములై సమాజాన్ని ఒక అడుగు ముందుకు తీసుకెళ్ళాలి. ఈ విధంగా ప్రేమ వివాహాల పట్ల తల్లిదండ్రులు అంగీకరించే ఆలోచన రావడం వల్ల ప్రేమకు గౌరవం, సమానత్వానికి మద్దతు, ఈ సమాజానికి మార్పు వస్తుంది. ఈ సమాజంలో మార్పు వస్తుంది. కాబట్టి సమాజం ఈ సమాజానికి నా యొక్క సూచన, నా యొక్క మనవి ఏన ఏమనగా, మన పిల్లల యొక్క ప్రేమను గౌరవించి వారి ఆలోచనలకు అనుగుణంగా మీరు వాళ్ళ ప్రేమను అంగీకరించి పెళ్లి చేస్తే కుల మతాలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా కులము మతం అనేది మనం సృష్టించుకున్నవే కాబట్టి కుల మతాలకు అతీతంగా ఈ ఏ మతం పెద్దది కాదు, ఏ కులం చిన్నది కాదు. కులాలు మతాలు అనేది అవి అవి మానవ కల్పితాలే కాబట్టి వాటిని పట్టించుకోకుండా కుల మతాలకు అతీతంగా మన పల్ పిల్లల యొక్క ప్రేమను గుర్తించి గౌరవించి వారికి పెళ్ళిళ్ళు చేసి వారి సంతోషానికి కారణ కారణభూతాలు కావాలని. అలాగే మీరు ఒకవేళ వాళ్ళ ప్రేమను మీరు తిరస్కరించి ఇంత చిన్నప్పటి నుంచి కని పెంచి పెద్దగా చేసి పెద్ద పెద్ద చదువులు చదివించి వాళ్ళ ప్రేమను అంగీకరించకుండా మీరు సమాజంలో దోషిగా నిలుస్తున్నారు. కాబట్టి నాకు ఒక్కటే ఆలోచన వచ్చింది, ఇంత కష్టపడి పెద్ద చేసిన తర్వాత చివరికి వారి ప్రేమ విషయంలోని మన యొక్క ఈ అభిప్రాయం వారి యొక్క అభిప్రాయంతో.